LB Nagar నియోజకవర్గం కర్మన్ఘాట్ శ్రీ లక్ష్మీ కన్వెన్షన్ హాల్లో రామ్ సేవా సమితి రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గర్భిణీ మహిళలకు తమ ఇంట్లో శ్రీమంతం చేసుకోవాలని పేద తల్లులను మా రూపాయి ఫౌండేషన్ ద్వారా వారికి శ్రీమంతం జరిపించి చీరే సారే అందిస్తున్నామని ఫౌండేషన్ చైర్మన్ అనిల్ తెలిపారు. ఈ సందర్భంగా జగిని శ్రీనివాస్ మాట్లాడుతూ 511 మంది మహిళలకు శ్రీమంతం చేయడం ఆ దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నామని, ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందజేసిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
1.5 year 2 years నుంచే టిఫిన్ పంచుతున్నారు, కానీ 6-7 ఇయర్స్ బ్యాక్ నుంచే స్లమ్లోకి వెళ్ళి ఊరికే వెళ్ళారు తను ఎప్పుడు. అంటే పిల్లల దగ్గరికి అమ్మలు అమ్మమ్మలు ఏవో ఒకటి పట్టుకో.
ఇంతకుముందు కూడా మీ సహకారం ఉంటే మేము ఎప్పుడు చేస్తాం. ఈ సంవత్సరం నవంబర్ 26, 11, 26, 2026 మందికి సీమంతం చేయబోతున్నాం.
511 మందికి శ్రీమంతాలు చేయటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇది ఏదున్నా సరే అమ్మ రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. నాగమల్ల అనిల్ కుమార్ గారు వారి సతీమణి, అదే జగిని శ్రీనివాస్ గారు వాళ్ళ సతీమణి ఎడవల్లి బాలరాజు గారు, అదేవిధంగా కొంచెం నరసింహారావు గారు దీనికి ప్రాజెక్ట్ చైర్మన్గా ఉన్నారు. దీనికి మెయిన్గా సహకరించిన దాతల సహాయకంతో ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్గా జరిగింది. ఇందులో Veerabhadra cloth store, Veerabhadra shopping mall Bhuvanagiri వారు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. She needs Linga Rohit Kumar గారు వారి సహాయకారంతో జరుగుతుంది. అదేవిధంగా వట్టం మహేష్ గారు కూడా వీరందరి సహాయ సహకారాలతోటి ఈరోజు ఇంత ప్రోగ్రాం గ్రాండ్గా సక్సెస్ జరిగింది. ఒకటే వేదిక మీద 511 మందికి శ్రీమంతం చేయటం ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తున్నాను.
అంగన్వాడీ సెంటర్లలో డైలీ వచ్చి ఫుడ్ తినిపోతారు. వాళ్ళు సీమంతం చేసుకోలేకపోతారు కాబట్టి వాళ్ళకి సీమంతం గ్రాండ్గా ఒక ఫంక్షన్ హాల్లో అందరిలాగా పెద్దవాళ్ళలాగా పేదవాళ్లకు మేము ఘనంగా చేయాలని నా కోరిక. వాళ్ళు సీమంతం చేసుకొని రోజు అంగన్వాడీ సెంటర్కి భోజనం చేస్తారు కాబట్టి సపరేట్గా సీమంతం చేసుకోలేకపోతారు. దానివల్ల వాళ్ళందరినీ గ్యాదర్ చేసి మేము ఘనంగా చేస్తున్నాం.
పార్వతి, WDCW department నుంచి వచ్చాను. నేను సైదాబాద్ మండల్ ఈఓగా పనిచేస్తున్నాను. ఇక్కడికి 42 అంగన్వాడీ సెంటర్స్ నుంచి మా అంగన్వాడీ టీచర్ల నమోదు చేసుకున్న బెనిఫిషరీ గర్భిణీ స్త్రీలందరినీ కూడా అనిల్ గారి ఆధ్వర్యంలో తను ఇన్వైట్ చేసినందుకు మా తల్లులందరినీ, మా టీచర్లు ఈరోజు సండే అయినా సరే బాగా వాళ్ళు ఇన్సెంటివ్ తీసుకొని క్లియర్ వాళ్ళని పట్టుకొని జాగ్రత్తగా అంగన్వాడీ టీచర్స్ అందరినీ తీసుకొని వచ్చి అనిల్ గారి ఆధ్వర్యంలో, రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాళ్ళకి గర్భిణీ స్త్రీలందరికీ కూడా మేమంతా దగ్గరుండి శ్రీమంతాలు జరిపిస్తున్నామండి. మొత్తం 515 మంది గర్భిణీ స్త్రీలు కూడా ఓన్లీ సైదాబాద్ మండల్.